హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి స్పెషల్ సొరకాయ హల్వా. ఎంతో రుచికరమైన ఈ హల్వాని ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా ఒక లేత సొరకాయని తీసుకోవాలి. ఇప్పుడు దానికి ఉన్నటువంటి పైన తొక్కని చెక్కేసుకోవాలి. ఈ హల్వా చేయడానికి లేతగా ఉన్న సొరకాయ అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీడియం సైజు రంధ్రాలున్న వైపు తురుముకోవాలి. ఈ తురిమేటప్పుడు గింజలు ఏమన్నా వచ్చినట్లయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. చూడండి, చక్కగా ఇలా సన్నగా తురిమి పెట్టుకున్నాం. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇది సుమారుగా నాకు ఒక కప్పున్నర వచ్చింది. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకుని దానిలో మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత దానిలో కొంచెం జీడిపప్పు, కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. చక్కగా ఎవరైనా స్వీట్ అడిగినప్పుడు వెంటనే ఇది చేసి పెట్టేయచ్చండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది, ఎక్కువ టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ జీడిపప్పు కిస్మిస్ తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు అదే కడాయిలో తురిమి పెట్టుకున్నటువంటి సొరకాయ వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది ఏమీ వేయవసరం లేదు, ఎందుకంటే సొరకాయలోనే చాలా వాటర్ వస్తాయి. మూత పెట్టుకుని చిన్న మంట మీద స్లోగా అలా ఉడకనిస్తూ ఉండాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చక్కగా వాటర్ అనేది ఇంకిపోయినాయి. కాచి చల్లార్చిన చిక్కని పాలను ఒక కప్పుడు వేస్తున్నాను. నాకు ఒక కప్పున్నర సొరకాయ తురుము వచ్చింది, దానికి ఒక కప్పు పాలైతే సరిపోతాయి. ఈ పాలు కూడా దగ్గరికంటూ వచ్చేసేయాలండి. మొత్తం ఆ సొరకాయ అంతా బాగా ఉడకాలి ఆ పాలల్లో. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇదిగోండి, ఇప్పుడు మూత తీసి చూసుకుంటే పాలు అనేవి చక్కగా ఇలా దగ్గరకు వస్తున్నాయి. ఇంకొక పది నిమిషాల్లో ఈ పాలు అనేవి మొత్తం దగ్గరికి వచ్చేస్తాయి. ఈలోపు అలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండాలి చిన్న మంట మీద. మీ ఇంట్లో చిన్న చిన్న పార్టీస్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ ఇది ఈజీగా చేసేసుకోవచ్చండి. మొత్తం మార్కులు మీరే కొట్టేయచ్చు. ఈ స్వీట్ చేస్తే అంత బాగుంటుంది. ఇప్పుడు చక్కగా పాలు అనేవి దగ్గరికి వచ్చేసాయి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పంచదార తీసుకుని వేసుకోవాలి. ఈ పంచదార కూడా బాగా కరగాలండి. పంచదార వేసుకున్న వెంటనే మరలా వాటరీగా అయిపోతుంది. సో ఆ వాటర్ కూడా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ ప్లేస్లో కోవా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది మీ ఇష్టం. ఈ మిల్క్ పౌడర్ వేసిన వెంటనే గడ్డలు కట్టకుండా బాగా కలుపుకోవాలి, ఎక్కడ ముద్దలు లేకుండా. ఇప్పుడు వాటర్ అనేది ఏది లేకుండా చాలా చిక్కగా వచ్చేసింది దగ్గరకంటూ. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మీరు కనుక ఫుడ్ కలర్ వేసుకోవాలనుకుంటే ఇప్పుడే వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మన సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. ఈ సొరకాయ హల్వా వేడిగా కానీ చల్లగా కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా రెండు మూడు రోజులు నిల్వ అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. టాటా.